నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
ముందుగా మీకు శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు సార్.
మీకు మరియు మన redtv ప్రేక్షకులందరికీ కూడా ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క చక్కటి లీలలు వాళ్ళ మీద కలగాలని చెప్పి కోరుకుంటున్నాను.
Thank you so very much sir. ఈసారి ఒకంత కన్ఫ్యూజన్ ఖచ్చితంగా ఉంది. క్యాలెండర్ లో చూస్తే పదహారవ తారీఖు శ్రీ కృష్ణ జన్మాష్టమి అంటే శనివారం జన్మాష్టమి అని అంటున్నారు. కానీ పదిహేనవ తారీఖు శుక్రవారం అర్ధరాత్రి నిశీధి కాలంలో అష్టమి తిథి ఉంది. పదహారవ తారీఖు నిశీధి కాలంలో అష్టమి తిథి లేదు. ఈ నిశీధి కాలం ఖచ్చితంగా స్వామివారు కృష్ణుడు నిశీధి కాలంలోనే పుట్టాడు, మనకు తెలిసిందే కదా, అర్ధరాత్రి పుట్టాడు.
అవును. అవునండి. అవును. అవును. అవును.
ఆయనకి శివయ్యకి అభేదం, ఇద్దరూ నిశీధి కాలంలోనే పుట్టారు.
<laughs> యాక్చువల్‌గా ఆయన పుట్టలేదు.
ఎంత బ్యూటిఫుల్ గా ఎగ్జాంపుల్ ఇది.
ఆవిర్భవించాడు అంతే.
ఆవిర్భవించారు డెఫినెట్లీ.
ఆవిర్భవించాడు. అవును.
శివయ్య కూడా అంతే, ఆయనకి పుట్టుకేమిటి, ఆవిర్భవించినటువంటి.
అంతే. అంతే. ఆవిర్భావం ఆవిర్భావం జరిగింది.
మరి ఎప్పుడు చేసుకోవాలి అనే కన్ఫ్యూజన్ ఖచ్చితంగా వస్తుంది. మరి శుక్రవారం ఆ జన్మాష్టమి చేసుకోవాలా, శనివారం చేసుకోవాలా, జన్మాష్టమి అసలు ఎలా చేసుకోవాలి? ఎలా చేసుకోవాలంటే కృష్ణ భక్తులకి ప్రత్యేకంగా మనం చెప్పక్కర్లేదు, అయినప్పటికీ తెలియని వాళ్ళ కోసం ఏం తెలుసుకోవాలి సార్ మేము?
చెప్పక్కర్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం పదిహేనో తేదీ శుక్రవారం చేసుకోవచ్చండి, తప్పేం లేదు. లేదు నేను శనివారం చేసుకుంటా అన్న దోషమేమీ లేదు అక్కడ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది కృష్ణుడు ఎప్పుడు పుట్టాడు, ఏ డేట్లో చేసుకోవాలి అనే దానికంటే ముఖ్యంగా కృష్ణుడు ఏం చెప్పాడు, మనం ఏం పాటించాలి, అది చాలా ముఖ్యమైన విషయం. మీరు ఒకరోజు ముందు లేదా ఒకరోజు తర్వాత చేసుకుని ఆయన ఏమీ అసలు ఏమీ చింతించడు.
అవును.
మీరు భక్తితో చేస్తున్నారు లేదా అని చూసేది మాత్రమే ఆయన యొక్క తత్వం. అలాగే మనం చూడండి, పితృ రుణము, దేవతా రుణము, ఋషి రుణము ఇలా ఉంటాయి చూసారా. దేవతా రుణం తీర్చుకునే దీంట్లో మనం కృష్ణుడు ఏదైతే చెప్పాడో దాన్ని పాటిస్తే దేవతా రుణం తీర్చుకున్నట్టు
బా
అంతే కదండి. మరి ఆయన ఏం చెప్పాడో అది పాటిస్తే చాలు.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు గరుడ పురాణంలో కూడా పాపం విష్ణుమూర్తి అవతారంలో చెప్పాడు ఆయన. అది మనం అర్థం చేసుకుంటే అయిపోద్ది. అంతేగాని అమ్మో గరుడ పురాణం ఇంట్లో ఉండకూడదు, చచ్చిపోయినప్పుడు చనిపోయినప్పుడు మాత్రమే దాన్ని పఠిస్తారు, ఇంకో వేరే రోజులో ఉండకూడదు, చచ్చిపోతా
అది పట్టిస్తే మనం చచ్చిపోతాం, అది పట్టించకపోతే బతికే ఉంటాం. మరి
అలాగే దాన్ని ప్రింట్లు వేసేవాడు ఎంతమంది చచ్చిపోవాలి ఇప్పటికి.
ఎంతమంది చచ్చిపోవాలి, షాపుల్లో పెట్టుకున్నవాడు చచ్చిపోవాలి, కామన్ సెన్స్ లేకుండా.
ఇంకోటి ఏంటంటే నేను ఇందాక లీలలు అని అన్నాను చూసారు.
అవును సార్.
లీలలు అంటే చాలామంది దాన్ని తప్పర్థం తీసుకుంటున్నారని లీలలు అన్నాను. ఇక్కడ ఏంటి, మనం ఎవరైనా చూడండి ఏదైనా ఒక మిస్టేక్ చేస్తే వీడి రాసలీలలు, లీలలు, అసలు రాసలీల అంటే అసలు ఎంత గొప్ప విషయం అంటే అది అది తెలియక అన్నిటికీ రాసలీలలు అంటే అంటగడుతూ ఉంటారు.
Sad sad sad.
అసలు చాలా గొప్పది. ఆ రాసలీలలోకి ఎంటర్ అయితే ఇంక దానంత అద్భుతమైనటువంటిది మరొకటి ఉండదు. ఆ గోపికలతో ఒక్కొక్క గోపికతో ఒక్కొక్క కృష్ణుడు ఉంటాడు. ఒకసారి నారద మహర్షి పదహారు వేల మందితో అతనికి పరిణయం అవుతుంది కదా, ఆ రాక్షసుడు బారి నుంచి తప్పించిన తర్వాత కృష్ణుడు అసలు ఎట్లా మేనేజ్ చేస్తున్నాడు చూద్దామని వెళ్తాడు. ఒక ఇంట్లోకి వెళ్ళంగానే పొద్దున్నే సంధ్యావందనం చేసుకుని ఉంటాడు. ఇంకో ఇంట్లోకి వెళ్ళగానే సంధ్యావందనం కంప్లీట్ అయిపోయి అప్పుడే వాళ్ళ పిల్లల్ని ఏదో ఇది చేసేదాన్ని. ఇంకో దగ్గరికి వెళ్తే అక్కడ ఇంకో రకంగా, ఇంకో ఏంటి అసలు అన్ని ప్రదేశాల్లో అదే మరి కృష్ణుడు. <laughs> నువ్వు అలా ఉండగలవా?
<laughs>
ఆయన రాసలీలతో నువ్వు ఎందుకు పోల్చుకుంటావు అసలు? <laughs> ఏమనంటే కృష్ణుడు చేసుకోలేదా పదహారు వేల గోపికలను,
ఛే, కృష్ణుడు కూడా చిటికెన వేలు మీద పర్వతాన్ని ఎత్తాడు, నువ్వు కూడా ఎత్తు, నువ్వు కూడా ఎత్తు.
నువ్వెత్తు మరి పర్వతం ఎందుకు ఇంత రాయెత్తు చిటికిన వేలు మీద?
<laughs> అవును, ఒక్క నిమిషం ఎత్తు. ఏడు రాత్రుళ్ళు ఏడు పగళ్ళు అలా నుంచొనున్నాడు ముగ్ధ మనోహరమైన రూపంతో.
అలా నిల్చొని ఉన్నాడు అంతే కదా.
Correct sir.
అలా ఏంటంటే మనం దేవతా శక్తితోని దేవతా సంబంధించిన లీలతోని మనం పోల్చుకోవడం, అక్కడ వేలు పెట్టి చూపించడం అన్నిటికంటే పెద్ద దోషం.
సార్, దేవశాపానికి గురవుతామా?
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ గురవుతామండి. ఎందుకంటే నీ స్తోమత ఏమిటి?
ఎస్.
ఏదో కృష్ణుడు ఏదో చేశాడు, కృష్ణుడు దొంగతనం చేయలేదని వీడు దొంగతనం చేయడం. మరి కృష్ణుడు భగవద్గీత చెప్పాడు, నువ్వు చెప్తున్నావా? <laughs> కృష్ణుడు మీరు ఇందాకన్నట్టుగా చిటికిన వేలు ఎత్తుతున్నాడు, ఎత్తుతున్నావా?
<laughs> యా,
అంతమంది ఉన్నారు, దేవతలకు అంతమంది ఉండొచ్చు ఉండొచ్చా అంటే విశ్వమే అయిందిరా నాయన. <laughs> వాళ్ళందరూ గోపికల రూపంలో వచ్చిన వాళ్ళు ఎవరంటే ఋషులు.
ఆయనకి కామమేమిట్రా?
వాళ్ళందరూ కూడా ఆ పదహారు వేల మంది కూడా కొంతమంది ఋషులు, వాళ్ళు కోరిక తీర్చుకున్నారు. అంటే ఎలా అంటే వాళ్ళు పూర్వజన్మలో రాముణ్ణి చూసి ఇలాంటి భర్త నాకుంటే బాగుండు అని ఒక ముగ్ధ మనోహరమైన దీంతో ఉన్నప్పుడు మీ యొక్క కోరిక వచ్చే జన్మలో తీరుతుంది ఆయన అభయం ఇచ్చాడు. అలాగా వచ్చినటువంటి ఋషులందరికీ కూడా ఇక్కడ మనం అంటే ఏమిటంటే కృష్ణ జన్మాష్టమి జరిపేసుకుంటున్నాము, ఏదో చక్కగా ఇంట్లో పిల్లవాడిని అలంకరించుకుంటాము, వాళ్ళ వాళ్ళ ఇంట్లోకి పాదాలు వేస్తాము, ఆ రోజు కృష్ణుడికి సంబంధించిన పూజాది కార్యక్రమాలు చేస్తాము.
<laughs> క్యూట్గా.
ఇవన్నీ ఒక ఎత్తు అయితే అసలు కృష్ణుడి యొక్క ఇదేమిటి? చాలామంది ఏంటంటే నన్ను అడుగుతున్నటువంటిది ఏమండి, మరి కృష్ణుడు రోహిణీ నక్షత్రంలో పుట్టాడు కదా, మేనమామకి దోషం ఉంది కదా, అందుకే మేనమామతో పడలేదు కదా, ఇప్పుడు రోహిణీ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి అందరికీ అలాగే అవుతుంది అని కూడా చాలామంది నన్ను అడుగుతుంటారు.
ఓకే.
కానీ ఇక్కడ ఏంటంటే ఆయన ఆయన యొక్క అవతారమే అతన్ని సంహరించడం కోసం. వీళ్ళేం అవతార పురుషులు కాదు కదా వీళ్ళ మామయ్యని చంపేయడానికి
<laughs> పోనీ వీళ్ళ మావయ్యలేమో నిన్ను చంపేయడానికి వస్తున్నారా? రారు కదా.
వస్తున్నారా? కాదు కదా, వీళ్ళ అవతార పురుషులు అయితే నిజంగా కృష్ణుడిలాగా రోహిణి రోహిణి నక్షత్రంలో పుట్టారు కాబట్టి అనుకోవచ్చు.
ఏం డౌట్లో ఏం అన్వయించుకోవడాలో.
ఇంకోటి ఏంటి, ఏ నక్షత్రంలో పుట్టినా మామయ్యతో గండం ఉండే యోగం కొన్ని ఉంటాయి.
సార్,
ఆరవ అధిపతి పాడవుతాడు. అప్పుడేంటి, మామయ్య మోసం చేయడం ఆస్తి రూపంలో ఇంకో రూపంలో జరుగుతుంది.
ఓకే
దానికి రోహిణీ నక్షత్రమే అక్కర్లేదు.
ఓకే
చాలామందికి ఈ నక్షత్రాల మీద కూడా కొన్ని కొన్ని ఆశ్లేష నక్షత్రం అమ్మో అంటారు, మూలా నక్షత్రం. ఇప్పుడు మూలా నక్షత్రంలో మంచిది కాకపోతే అమ్మవారు ఎందుకు పుడుతుంది, Saraswati అమ్మవారు ఎందుకు పుడుతుంది అనేటువంటి కొన్ని కొన్ని మనం అర్థం చేసుకోవాలి.
exact exact.
అదొకటి. అయితే కృష్ణాష్టమి నాడు ప్రత్యేకంగా కృష్ణుడి గురించి మనం ఎంత తెలుసుకుంటున్నాం? ఆయన భగవద్గీతలో కనీసం కృష్ణాష్టమి రోజు నుంచి అయినా మనం కరెక్ట్గా రోజుకొక్క శ్లోకం నేర్చుకున్న రెండు సంవత్సరాలు అన్ని శ్లోకాలు వచ్చేస్తాయి మనకి.
ఈజీగా ఏడు వందల శ్లోకాలు
పిల్లలకి నేనేం చెప్తానంటే ఎప్పుడు కృష్ణాష్టమి వచ్చినా ఎవరు ఎక్కడికి వెళ్ళినా నేను ఒకటే చెప్తా, అమ్మ మీరు ఈ కృష్ణాష్టమి నుంచి అయినా మీ పిల్లలకు రోజుకు ఒక శ్లోకం, ఎక్కువ పెట్టకండి, ఒకటే ఆ కంఠస్థ దాన్ని అర్థం చేసుకోవడం, ఉట్టి కంఠస్థ కూడా కాదు.
కంఠస్థ. అంతే.
అసలు ఇక్కడ ఎందుకు చెప్పాడు, ఈ విషయాన్ని ఎందుకు చెప్పాడు, మీరు కనుక అసలు భగవద్గీతను కనుక చదివితే అసలు ఆత్మ గురించి ఎన్ని శ్లోకాలు ఉంటాయంటేనండి, ఎన్ని డైమెన్షన్స్లో చెప్పాలి అన్ని డైమెన్షన్స్ చెప్పేశాడు.
అఫ్ కోర్స్ బాబా
మనకి ఇంకా అసలు క్లారిటీ వచ్చేస్తుంది ఆత్మ అంటే ఏంటనేది. అసలు మనం ఎందుకు బాధపడుతున్నాం, అసలు ఇది అవసరం లేదు కదా.
చాలా పీస్ఫుల్ అయిపోతుందంట కదా సార్ లైఫ్ భగవద్గీతనే అవపాసన పడితే.
చాలా అసలు మీకు గనక భగవద్గీత గనక మీకు జీర్ణమైతే అసలు దేని గురించి బాధపడరు, దేని గురించి భయపడరు.
దాని నుంచి దూరం అయిపోయి రెమెడీలు చెప్పండి, శ్లోకాలు చెప్పండి, మంత్రాలు చెప్పండి, ఇంకా నేను చెప్పలేను.
అంటే ఇంకా తప్పదు. ఎలా అంటే ఇప్పుడు వాడికి ఏదో ఆ రెమెడీ చేసుకోవడం వల్ల ఆ యొక్క జీవుడికి ఏదో తెలియని ఒక ఉపశమనం లభిస్తుంది, అంతే అంతే కదా.
యా, ఇదే బిగ్గెస్ట్ రెమెడీ కదా సార్, నేను అనేది అది సార్, ఇదే బిగ్గెస్ట్ రెమెడీ.
ఆ ఇది అసలు ఇది అన్నిటికంటే ఇంకా ఎండ్, ఇంకా దానికి మించిన రెమెడీ లేదు.
యా, సో నేర్చుకుందాం భగవద్గీత.
ఎందుకంటే అయ్యో భలేవారే మనకి
ఇది రుచించట్లేదు సార్. ఇప్పుడు ఇది చేస్తాము మనము, ఒకవేళ ఇదే నేను తమ్ము పెట్టాను అనుకోండి, ఇది చూసేది ఏంటి అనుకుంటారు.
భగవద్గీత ఏంటి,
అసలు బాబోయ్ ఇందులోనే విషయం ఉంది అంటే ఎట్లా వీళ్ళకి ఎలా అర్థం చేయించాలి, ఎలా తెచ్చుకుంటారు వాళ్ళు, ఏం చేయాలి?
అదే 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 అంటే యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ మనకి చూడండి, మన లోపలే ఆనందం ఉంది, మన లోపలే దుఃఖం ఉంది, మన లోపలే ఇష్టం లేనితనం ఉంది, మన లోపలే ఇష్టం ఉండేతనం ఉంది. అది ఎలాగ ప్రూవ్ చేయగలము అంటే, ఒక వంకాయ కూర ఉంది, ఒక వ్యక్తి అబ్బా గుర్తు వంకాయ అని హ్యాపీగా తింటాడు, ఇంకో వ్యక్తి అబ్బా అబ్బా వంకాయ అంటాడు. మరి వంకాయ ఒకటే కానీ వీడికి ఎందుకు అలా కనిపిస్తుంది, వీడికి ఎందుకు ఇలా కనిపిస్తుంది అంటే నీ లోపలే దాని మీద ఏదో తెలియని ఒక విరక్తి ఉంది, ఇష్టము ఉంది.
అవును, విరక్తి ఉంది, ఇష్టము ఉంది. వంకాయ కూర ఇంత తింటే ఇష్టమే, ఇంత తింటే విరక్తి, వద్దు బాబోయ్ వంకాయ.
<laughs> పరిగెట్టాలి కూడా,
ఎగ్జాక్ట్లీ రైట్.
అది కూడా గుర్తుంకాయ అంటే ఇంకా బాగా పరిగెట్టాలి. అదేదో సినిమాలో పరిగెడుతుంటారు కదా మహేష్ బాబు వన్ మినిట్ అని కలేజా సినిమాలో లాగా.
అవునా, అలానే అవుతుంది డెఫినెట్లీ.
అట్లా ఏంటంటే ఇక్కడ ఒకటే శ్రీకృష్ణుడికి సంబంధించినటువంటి దాంట్లో చాలామంది కృష్ణుడికి సంబంధించిన అష్టోత్తరం చదవాలా, విష్ణు సహస్రనామాలు చదవాలా అని అడుగుతూ ఉంటారు. చక్కగా ఆ రోజు విష్ణు సహస్రనామాలు చదవడమే కాకుండా వాటి అర్థాలు తెలుసుకోవడం. ఒకటేమిటంటే మనకి భగవద్గీత మొత్తము చెప్పినటువంటిది ఏమిటి అంటే ఒకటే, నువ్వు జస్ట్ నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో,
ప్రతిఫలం ఆయనకు వదిలే,
ఆయనకు వదిలేసేయాలి. అంటే ఏంటంటే చాలామంది ఏమనుకుంటారు, నువ్వు ఆశించకు అనుకుంటారు. ఆశించకు కాదు, నీకు అధికారం లేదు, ఇదే అవ్వాలి అనే అధికారం నీకు లేదు.
ఆశించే అధికారం
ఎందుకంటే నువ్వు ఏవైతే కర్మలు చేస్తున్నావో నువ్వు ఈ జన్మ వరకే చూసుకుంటావు. ఆ ఈరోజు నేను పుట్టాను, చిన్నప్పటి నుంచి ఎవరికి ఏం అన్యాయం చేయలేదు, మా నాన్న కూడా బాగానే ధర్మంగా ఉన్నాడు, నాకెందుకు ఇలా జరుగుతుంది. కానీ నీకు ఈ జన్మ మాత్రమే తెలుసు. దేవతకి పరమాత్మకి నీ వంద జన్మల వెనకాతల వంద జన్మల ముందు మొత్తం రీల్ రీల్ మొత్తం తెలుసు.
అలా కనపడుతూ ఉంటుంది.
అలా కనిపిస్తుంటుంది, ఒక చీమలు చూసినట్టు చూస్తుంటాడు. ఆ ఓకే ఇక్కడ ఇక్కడ ఎందుకు పుట్టాడు, ఇది క్లియర్ చేసుకోవడానికి పుట్టాడు.
క్లియర్ అవుతుంది కూడా, ఆయన నమ్మాలంతే.
అంతే. అంతే. మరి ఎందుకండి చాలామంది అంటుంటారు, ఏమండి మరి అన్ని క్లియర్ చేసుకోవడం, మన కర్మలు మనం అనుభవించడానికి మనం గనక పుడితే మరి భగవంతుడిని పూజ చేసి ఏం లాభం?
అనుభవించేద్దాం, మేము మేము అనుభవిస్తాం అంటారు. కరెక్టే సార్, ఇది పాయింట్ కూడా ఉంది.
అంటే నేనేమంటానంటే ఒక రోడ్డు దాటుతున్నాం, అక్కడ ఒక కుక్క పిల్ల కుక్క ఉంది. అమ్మని పట్టుకొని దాటేటప్పుడు ఉండే ధైర్యం వేరుంటుంది, మీరు సింగిల్గా వెళ్ళినప్పుడు ధైర్యం వేరే ఉంటుంది పిల్లవాడికి.
అవును, కష్టపడ అవును, అది కరుస్తుందేమో.
అవునా కదా? అమ్ముంది కాపాడుతుంది నాకేంటనే ధైర్యంతో వెళ్ళిపోతాడు. వెనకాతలు వస్తుంది, అమ్మ వస్తుంది, అయ్యి అమ్మ ఊరుకుంటుందా అని. సింగిల్గా వెళ్తే రక్షించేవాడు ఎవడు?
<chuckles> Beautifully said. <chuckles> Right.
<laughs> కాబట్టి ఏంటంటే ఆ రోజు చక్కగా చాలామంది ఏం చేస్తారంటే వెన్న ముద్దను పెడతారు. వెన్న ముద్ద పెట్టడానికి గల ముఖ్య కారణం ఏంటంటే వెన్న ఎలా ఉంటుందో అంత చల్లటి, అంత చక్కటి, నా కృష్ణ పరమాత్మ అంత ప్యూర్ అని అర్థం. అలాగే మనకి ఆ రోజు అంటే నేను చెప్పినటువంటి రెమెడీ చాలామందికి పనిచేసిన ఒక సీక్రెట్ నేను మీకు షేర్ చేసుకుంటాను.
Sure sure తప్పకుండా.
పెరుగు అన్నాన్ని వీలైనంత మందికి పంచమని చెప్తాను. వెన్నని వీలైనంత చిన్నపిల్లలకి పంచమని చెప్తాను. ఎవరికైనా సంతానం లేదనుకోండి, కృష్ణాష్టమి నాడు గనక ఎవరైనా పెరుగు పెరుగన్నము పెద్దవాళ్ళకి చిన్నపిల్లలకి వెన్న గనక పంచినట్లయితే మంచి ఫలితం వస్తుంది. రెండవది, సంతానం కోసం మనకి తూర్పు భాగం అండ్ ఆగ్నేయ భాగం రెండు ఉంటాయి కదా. తూర్పుకి ఆగ్నేయానికి మధ్య భాగాన్ని తూర్పు ఆగ్నేయము అంటారు. మనం ఇలా కంపాస్ పెట్టుకొని చూసామనుకోండి, ఇప్పుడు ఇలా ఉంది కదా. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇందులోనే ఫోన్లోనే మనకి ప్రతి ఫోన్లో వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
గూగుల్లో వచ్చేస్తుందిగా కంపాస్.
ఇప్పుడు ఇది ఉంది కదండి, ఇప్పుడు ఇది ఈస్ట్ చూపిస్తుంది కదా, ఇది సౌత్. ఈ రెండింటికి మధ్యలో సౌత్ ఈస్ట్ ఉంటుంది. ఈ సౌత్ ఈస్ట్కి ఈస్ట్కి మధ్యలో మళ్ళీ ఇంకో పాయింట్ ఉంటుంది. అది కనుక మనం చూసుకున్న ఓకే ఇది ఈస్ట్, ఇది సౌత్ ఈస్ట్ కదా, ఆగ్నేయం తూర్పు కదా. ఈ మధ్యలో కనుక ఎవరైనా అక్కడ రెండు రెమెడీస్ పనిచేస్తాయి ఇక్కడ. ఒకటి కృష్ణుడి బొమ్మ, చక్కగా ఆయన వెన్న ముద్ద పట్టుకొని తింటున్నటువంటివి ఆ కృష్ణుడి బొమ్మ పెట్టుకుంటేనేమో మీకు ఆ యొక్క పరమాత్మ అనుగ్రహంతో సంతానం కలుగుతుంది.
బాలకృష్ణుడు. ఓకే,
రెండవది, ఎవరైనా మార్కెటింగ్ రిలేటెడ్ వాటిలో ఉన్నారు కావాలంటే ఇది మీరు ప్రయోగం చేసుకోవచ్చు. నేను బోల్డ్ కంపెనీలు చెప్పాను, వాళ్ళందరికీ మార్కెటింగ్ పెరిగింది కూడా.
సూపర్.
వాళ్ళ ఆఫీస్ ప్రెమిసెస్లోనైతే ఆ ప్లేస్ ఏది తూర్పుగా ఆగ్నేయానికి మధ్యలో, లేదంటే ఇంటి నుంచి నేను మార్కెటింగ్ చేస్తుంటానంటే ఇంట్లో కూడా తూర్పుగా ఆగ్నేయానికి మధ్యలో కనుక పెట్టినట్లయితే ఖచ్చితంగా వాళ్ళకి మార్కెటింగ్ స్కిల్స్ పెరుగుతాయి, మార్కెటింగ్ పెరుగుతుంది కూడా వాళ్ళకి.
ఓకే, తూర్పు ఆగ్నేయంలోనే సేమ్ కృష్ణుడు బొమ్మ.
పెట్టాలి. కృష్ణుడు బొమ్మ ఏమో సంతానం కోసం, ర్యాబిట్స్ బొమ్మ పెట్టాలి మార్కెటింగ్కి.
అదే అడుగు, మార్కెటింగ్ కోసం ర్యాబిట్, రెండు ర్యాబిట్స్.
ర్యాబిట్స్, రెండు rabbits, white or white white and black combination పెట్టచ్చు పెట్టచ్చు హ్యాపీ.
ఏ కలర్ ర్యాబిట్స్ పెట్టాలి? black పెట్టచ్చా సార్?
మీరు చూస్తారు, మీరే చూస్తారు.
తప్పకుండా. ఇక్కడ మా ఆఫీస్ వీడియో చేసినప్పుడు కూడా చెప్పారు మీరు పెట్టండి.
అవును అవునండి, అవును, హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది.
సో ఆ రెమెడీ ఖచ్చితంగా పనిచేస్తుంది.
మీరు చూడొచ్చు, within two three months of పీరియడ్లో మీకు ఆ తేడా తెలిసిపోద్ది మీకు.
బ్యూటిఫుల్. సూపర్ సార్, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. కృష్ణాష్టమిని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకుని భగవద్గీతని ఖచ్చితంగా జీవితంలోకి ఇన్వైట్ చేసుకుని ఆ వాళ్ళ జీవిత సారాంశం అంటే ఏమిటి ఏమిటి మన జీవి ఎందుకు వచ్చామనేది అర్థం చేసుకోవాలి డెఫినెట్ గా.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
అది ఈసారి నుంచి అయినా మొదలవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ
షూర్.